ఆదివాసీల మూలాలు దెబ్బతినకుండా అస్తిత్వం కోసం ఆదివాసీలు నిరంతరం పోరాడుతూనే ఉండాలని మంత్రి Seethakka అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఓయూలో Adivasi student forum employees association ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి Seethakka ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆదివాసీలు తమ న్యాయమైన హక్కుల కోసం పోరాడాలని, ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలను భవిష్యత్తు తరాలకు అందించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో భారత రాజ్యాంగం కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడిందని, దాంతో రాజ్యాంగ ఫలాలు అందరికీ అందకుండా పోయే ప్రమాదం ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేశారు.
వీర వనితల లాగానే ఈ రోజు మనకి ఒక పెద్ద దిక్కుగా ఉండి ఒక ఆదివాసి గొంతుకగా మన గొంతుకను మన సమస్యల పట్ల నిత్యము ఆదివాసి చట్టాల పైన, ఆదివాసి హక్కుల పైన, ఆదివాసి సమాజం కోసం నిత్యము కొట్లాడుతూ మన సమాజం కోసము నిలబడుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి ఆదివాసి సమాజం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అక్క.
పెద్దలు, యువకులు, విద్యార్థులు, విద్యార్థినులు, మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రముఖులందరికీ పేరు పేరున పత్రికా మీడియా సోదరులకు నమస్కారం. ఎంత ఎత్తుకు ఎదిగినా మనం ఇక్కడికి రావడానికి కారణమైనటువంటి మన మూలాలు, మన జాతి యొక్క గొప్పతనం, మన కల్చర్, మన జీవన విధానాలు ఎప్పుడు కూడా మర్చిపోకుండా వాటిని కాపాడుతూ మన మూలాలు ఉంటేనే మన అస్తిత్వం. మరి అవి మొత్తం కంప్లీట్గా మనం మర్చిపోయినప్పుడు మనము ఆదివాసులం అని చెప్పుకునేటువంటి అవకాశం, ఐడెంటిటీ కూడా ఉండదు. కాబట్టి ఈరోజు వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒక దిక్కు దేశంలో చూస్తే భారత రాజ్యాంగమే ప్రమాదంలో పడే పరిస్థితి వచ్చింది. రాజ్యాంగమే లేకుంటే మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాలు ఇంకా మనలాంటి వారికి అందనంత దూరంలోనే ఉన్నాయి. అందుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలకు కూడా వాటిని అందించాల్సిన బాధ్యత కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఉన్నది. సో కానీ మరి దాన్ని తీసేయాలన్నటువంటి కుట్రల మధ్య ఇప్పుడు మన ఊర్లలో అభివృద్ధి జరగకున్నా దేశవ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలు మాత్రము మరి అటవీ ప్రాంతాల్లోకి వచ్చి అక్కడటువంటి వన సంపద మీద, జలం, నీళ్ల మీద, నిధుల మీద, అడవుల మీద మాత్రము వాళ్ళ యొక్క ఆక్రమణ కొనసాగిస్తుంది. దాన్ని ప్రశ్నిస్తే మరి అనేక రూపాలలో ఆదివాసీ బిడ్డలు చంపబడుతున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి వీలైనంత వరకు మన గొంతుక, మన సమస్యలను, మన విషయాలను ఎప్పటికప్పుడు ప్రస్తావిస్తూ మన అడిగేదన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి అడుగుతున్నాం. కానీ రాజ్యాంగం తెలియనటువంటి వాళ్ళు, రాజ్యాంగంలో పొందుపరచబడ్డటువంటి హక్కులు తెలియనటువంటి వాళ్ళు చాలా మంది మనం ఇది అడిగితే వీళ్ళు అతిగా ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఇంకొక రకంగా మాట్లాడుతున్నారు అనే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఇక్కడ మన స్టూడెంట్స్కి అందరికీ నా